అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ అరవై మూడవ భాగము. రచయిత వేదస్విని గారు. విప్లవ్, ఎవరు మీరు? నాకెందుకు హెల్ప్ చేశారు పోలీసుల నుండి అని అడుగుతాడు ఈశ్వర్ వర్మ మనుషుల్ని. ఈశ్వర్ వర్మ అక్కడికి వెళ్ళి నేనే నిన్ను సేవ్ చేశాను, మన ఇద్దరు శత్రువు ఒకడేనని నీకు చెప్పటానికి ఇక్కడికి రప్పించాను అని అంటాడు. విప్లవ్, మీరు ఈశ్వర్ వర్మ కదా, మీకు నాకు శత్రువు ఒకడేనా? ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతాడు. ఈశ్వర్ వర్మ, మీకు ఏ శత్రువు లేకుండానే రాత్రికి రాత్రి మీ బ్రతుకులు ఈ విధంగా అయ్యాయా? ఎంత పెద్ద వ్యక్తి వెనుక ఉండి ఇది నడిపించకపోతే ఇలా జరుగుతుందా? ఒక్క రోజులోనే స్టేట్ సీఎం పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుందా అని అంటాడు ఈశ్వర్ వర్మ. విప్లవ్, నాకు కూడా అదే అనుమానంగా ఉంది, అసలు ఎవరు ఇదంతా చేసింది అని అడుగుతాడు. ఈశ్వర్ వర్మ, ఇదంతా చేసింది ఎవరో కాదు, the great ఆర్గిమ్ company London main branch C E O Virans Chakravarthy అని అనగానే విప్లవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీష్ ఈశ్వర్ వర్మ, నాకు అన్నీ తెలుసు, విరాన్స్ చక్రవర్తి తాతగారిని, నానమ్మని, అదే వీరేంద్ర చక్రవర్తి గారిని, జానకీదేవిని నువ్వు మీ డాడీ ఆ గజేంద్ర చక్రవర్తి అతని కొడుకులు కలిసి చంపేశారు కదా, ఆ విషయం విరాన్స్ చక్రవర్తి తెలుసుకొని మీ మీద పగతో ఇదంతా చేశాడు అని చెప్తాడు. విప్లవ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, విరాన్స్ చక్రవర్తి ఇండియాకు వచ్చింది ఈ మధ్యనే కదా, అతను ఇండియాకు వచ్చింది మా మీద పగతోనా? అతనికి ఈ విషయాలు ఎలా తెలిసాయి? మేము ఆ మనస్విని గ్రూప్ ఆఫ్ కంపెనీతో బిజినెస్ చేయడానికి విరాన్స్ చక్రవర్తి వచ్చాడు అని అనుకున్నాను అని అంటాడు. ఈశ్వర్ వర్మ, విరాన్స్ చక్రవర్తి ఈ మధ్యనే కాదు ఇండియాకు వచ్చి మూడు నెలలు పైగా అవుతుంది. కానీ ఎవరికి తన బ ఐడెంటిటీ చెప్ తెలియనివ్వకుండా మనస్విని ఆఫీస్లో మనస్వినికి పిఏగా జాయిన్ అయ్యాడు అని అంటాడు విప్లవ్. ఎందుకు ఇదంతా చేశాడు ఆ విరాన్స్ చక్రవర్తి అని అడిగితే అప్పుడు ఈశ్వర్ వర్మ ఆ మనస్విని ఎవరో కాదు, తన చిన్ననాటి ఫ్రెండ్ అమ్ము అని చెప్తాడు. అప్పుడు విప్లవ్కి గుర్తొస్తుంది, అందుకేనా మనస్విని నేను చూడగానే ఎక్కడో చూసినట్లుగా అనిపించింది, అయినా అంత అందం అమ్మోది కాక వేరెవరిది ఎలా అయ్యి ఉంటుంది, అందుకేనా మనస్విని కూడా నన్ను చూసి భయంతో ఆఫీస్లో నుండి బయటికి పారిపోయింది. అమ్ము ఇంకా బ్రతికే ఉందా? ఎప్పుడో మేము చేయించిన యాక్సిడెంట్లో అమ్ము ఫ్యామిలీ చనిపోయింది కదా అని అడుగుతాడు విప్లవ్. ఈశ్వర్ వర్మ షాక్తో పూర్తి విషయం తెలుసుకోవటానికి, మీరు అమ్ముని తన ఫ్యామిలీని మీరే చంపేశారా, ఎందుకు అని అడుగుతాడు విప్లవ్. మేము ఆ వీరేంద్ర జానకి దేవులను చంపి న్యాచురల్ డెత్గా క్రియేట్ చేశాము, కానీ ఆ అమ్ము మేము మా ప్లాన్ సక్సెస్ అయ్యింది అని ప్లాన్ గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉండటం ఆ పిల్ల వినింది. ఆ పిల్ల వెంటనే వెళ్ళి వాళ్ళ తాతయ్య నారాయణరావు గారికి ఆ విషయం చెప్పింది. వెంటనే మేము వాళ్ళిద్దరినీ చంపాలని చూశాము, కానీ ఆ నారాయణరావు తప్పించుకున్నాడు. అప్పుడు అమ్ము మాత్రం మా చేతికి దొరికింది. మేము ఆ పిల్లని కిడ్నాప్ చేసి ఎవరికీ అనుమానం రాకుండా ఆ నారాయణరావు గారికి ఫోన్ చేసి నువ్వు ఈ విషయం ఎవరికైనా చెప్తే ఈ పిల్ల ప్రాణాలతో ఉండదు అని బెదిరించాము. దాంతో నారాయణరావు గారు మౌనంగా ఉండిపోయారు. అప్పటికే ఆ వీరేంద్ర జానకి దేవి గారు చనిపోయిన తర్వాత ఆ అమ్ముని చూసి మనసు చాలా కోరికతో రగిలిపోయింది. నా జీవితంలో ఎంతో గొప్ప అందగత్తెలను చూశాను కానీ ఎవరిని చూసినా కలగని మోజు మైకం ఆ అమ్మాయిని చూస్తే కలిగింది. పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి కానీ దాని అందం నన్ను పిచ్చెక్కిచ్చేసింది. ఆల్రెడీ భరత్ అబ్బాయిలు ఆ పిల్ల మీద కోరిక పగతో కూడా ఉన్నారు. ఎలాగో ఆ పిల్లని చంపేద్దాం కదా అని అంత అందం వృధాగా పోనివ్వటం ఎందుకు అని మాకు ఇష్టం వచ్చినట్లుగా ఆ పిల్లకి నరకం చూపిస్తూ మా మనసులు ఆత్మలు తృప్తి పడే వరకు ఆ పిల్లను అనుభవించాం. తర్వాత సడన్గా ఆ పిల్ల తండ్రి రాధాకృష్ణరావు, తాతయ్య నారాయణరావు ఆ పిల్లని వెతుక్కుంటూ మా దగ్గరకు వచ్చారు. వాళ్ళిద్దరూ కలిసి ఏదో పొగ స్ప్రే చేసి చావు బతుకుల మధ్య ఉన్న అమ్మాయిని మా దగ్గర నుండి తీసుకువెళ్ళిపోయారు. దాంతో మేము కూడా వాళ్ళ వెంటపడి యాక్సిడెంట్ చేసి చంపేశాము. కానీ ఈ పిల్ల ఎలా బ్రతికి బయటపడింది అని అంటాడు విప్లవ్. ఈశ్వర్ వర్మ ఆ పిల్ల ఒక్కతే కాదు, ఆ పిల్ల తల్లిదండ్రులు కూడా బ్రతికే ఉన్నారు. తాతయ్య మాత్రమే చనిపోయారు అని చెప్తాడు. ఇదంతా విని నేను ఎంత తప్పు చేశాను, సగం సగం పనులు చేసి ఇప్పుడు ఆ పిల్ల ద్వారానే వీరాకి నిజం తెలిసి ఉంటుంది. ఇదే కావచ్చు కర్మ అంటే అని అనుకుంటూ నన్ను సేవ్ చేసినందుకు thank you. మరి వీరాతో శత్రుత్వం మీకెందుకు వచ్చింది అని అడుగుతాడు విప్లవ్. ఈశ్వర్ వర్మ దీనంతటికీ కారణం ఆ మనస్విని. దాని అందం మాయలోనే పడి నా కొడుకు ఇప్పుడు బ్రతుకుతున్న శవంలా అని చచ్చుబడిపోయి బెడ్ మీద పడి ఉన్నాడు. నా కొడుకుకి ఆ గతి పట్టించిన ఆ విరాన్ చక్రవర్తిని అంత ఈజీగా వదిలిపెట్టను. డైరెక్ట్గా వాడిని ఎదుర్కొనే ధైర్యం లేక సాహసం నాకు లేదు. వాడిని దొంగదారిలోనే దెబ్బ కొట్టాలి అని వాడి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేస్తున్నాను. అప్పుడే నాకు ఇదంతా తెలిసింది అని అంటాడు ఈశ్వర్ వర్మ. విప్లవ్ నీ కొడుకు ఆ మనస్విని విషయంలో తప్పేం చేయలేదు. తప్పంతా మనస్వినిదే. అంత అందంగా పుట్టడం దాని తప్పు. అంత అందాన్ని చూస్తూ ఊరుకుంటే తప్పు మనదే అవుతుంది. ఇప్పుడు ఆ మనస్విని చూస్తుంటే మళ్ళీ దాన్ని అనుభవించాలనిపిస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ నుండి బయటపడగానే ఆ మనస్వినితో తనివి తీర నా కోరిక తీర్చుకుంటాను అని అంత జరిగినా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉంటాడు విప్లవ్. ఈ మాటలు గనక విరాన్స్ విని ఉంటే వీడికి చావు ఎలా ఉంటుందో రుచి చూపించేవాడు కదా. ఈశ్వర్ వర్మ విప్లవ్ని చూసి మనసులో వీడికి మధ్య వయసు వచ్చింది కానీ వీడికి తెలివితేటలు అసలే లేవు. ఏదో వాడి తండ్రి ఆ సీఎం జనార్దన్ వల్ల వీడింకా బ్రతికున్నాడు. నా కొడుకే అనుకున్నాను, వీడు నా కొడుకు కన్నా దారుణంగా దరిద్రంగా దుర్మార్గంగా ఉన్నాడు. మరి ఆడదాని కోసం ఇంత వెర్రి కుక్కలా వెంటపడాలా అని అనుకొని ఈశ్వర్ వర్మకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరకటంతో ఇక ఈ విప్లవ్తో నాకేం పనిలేదు, వీడిని సేవ్ చేస్తున్నట్లు ఆ వీరాకి తెలిస్తే నన్ను సర్వనాశనం చేస్తాడు. పాము చావాలి కానీ కర్ర విరగకూడదు అన్న సామెతను పాటిస్తూ ఈశ్వర్ వర్మ నిన్ను నా మనుషులు సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తారు, నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎవరికైనా ఏదైనా అనుమానం వస్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఈశ్వర్ వర్మ. ఈశ్వర్ వర్మ తన మనుషులకి ఆ విప్లవ్ని వాడి పార్టీ ఆఫీస్ ఓల్డ్ భవనంలోకి తీసుకువెళ్ళి వదిలేసి రండి, వాడిది వాడు చూసుకుంటాడు అని చెప్తాడు.
విప్లవ్ని వదిలేసి ఈశ్వర్ వర్మ మనుషులు వచ్చేస్తారు. ఈశ్వర్ వర్మ అన్నోన్ వ్యక్తితో పోలీసులకి విప్లవ్ గురించి ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాడు. పోలీసులు గాలింపులో విప్లవ్ దొరికిపోతాడు. విప్లవ్ని అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్తారు. పోలీసులు విప్లవ్ అరెస్ట్ కావటం వల్ల సీఎం జనార్దన్ కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. కానీ ఏమీ చేయలేక హౌస్ అరెస్ట్ అయి ఉన్నాడు. ఈశ్వర్ వర్మకి విప్లవ్ ద్వారా దొరికిన ఇన్ఫర్మేషన్తో పూర్తి క్లారిటీ వస్తుంది. అంటే ఆ మనస్విని గురించి విన్నది నిజమే అన్నమాట. మనస్వినికి మగవాళ్ళంటే నచ్చదు. తను ఏదో సైకలాజికల్ డిస్టర్బెన్స్లో ఉంది అని, అసలు బయటకే వచ్చేది కాదు అని, ఎప్పుడూ సంతోషంగా ఉండదు అని ఇప్పుడు అర్థమవుతుంది మనస్విని ఎందుకు అలా ఉంది అనేది. దాని అంతటికీ కారణం తన గతం. అయినా ఏ మాటకు ఆ మాట, వీర ప్రేమ అద్భుతం, అమోఘం, అద్వితీయం, అనిర్వచనీయం. అంత పెద్ద స్థాయి ఉండి కూడా ఒక చెడిపోయిన అమ్మాయిని ప్రాణంలా ప్రేమిస్తున్నాడు. అమ్మాయి కోసం ఏదైనా చేస్తున్నాడు. ఇలాంటి ప్రేమ కథలు సంతోషంగా ఉండకూడదు, గ్రంథాలలో మాత్రమే ఉండాలి. శుభం కార్డులు పడకూడదు. ఇలాంటి ప్రేమ కథలకు టైం టైం కోసం ఎదురు చూద్దాం. ఈ విషయాన్ని ఎక్కడ ఎప్పుడు వాడాలో ఈ ఈశ్వర్ వర్మకి బాగా తెలుసు. ఇప్పుడు ఎలాగో వీర్ ఆ విప్లవ్ జనార్దన్ వేటలో ఉన్నాడు. అసలే చాలా ఆవేశంతో ఉన్నాడు వీర్. నేనేమైనా తోక జాడిస్తే నాకు కూడా వాళ్ళకి పట్టిన గతే పడుతుంది. ఇక్కడ నేను ఆచితూచి వ్యవహరించాలి. ప్రమాదం మన మీదకు ముంచుకు రాకుండా చూడాలి అని కన్నింగా ఆలోచిస్తూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. అయినా ఈశ్వర్ వర్మ లాంటి వాళ్ళకి ప్రేమ గురించి ఏం తెలుస్తుంది? ఎప్పుడైనా ప్రేమిస్తే కదా ప్రేమకు ఎలాంటి మచ్చ ఉండదు అని, వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు అని. ఇక్కడ మనస్విని కొంచెం ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. తన heart beat, lungs, pulse rate అన్నీ నార్మల్ అవుతూ ఉంటాయి. మహాలక్ష్మి తన కూతురు బిహేవియర్కి చాలా బాధపడుతూ ఉంటుంది. కనీసం తన తల్లిని కూడా గుర్తించటం లేదు అని మహాలక్ష్మి కన్నీరు మున్నీరవుతుంది. వీర్ ప్లీజ్ ఆంటీ, మీరు అలా బాధపడితే ఎలా? అమ్ముకి ధైర్యం చెప్పాల్సింది మీరే అని అంటే కన్న తల్లిని అని కూడా గుర్తుపట్టడం లేదు నా బిడ్డ, ఇంకా నేనెలా ధైర్యం చెప్పాలి అని ఏడుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి కూడా మనస్విని పడుతున్న బాధను చూసి తట్టుకోలేకపోతూ ఉన్నాడు. రాజేంద్ర కోపంగా మన అమ్ముకి ఈ గతి పట్టించిన ఎవరిని కూడా ప్రాణాలతో విడిచిపెట్టొద్దు వీర్ అని అంటూ ఉంటాడు. దానికి అన్ని ఏర్పాట్లు చేశాను డాడ్, రేపే ఆ ముగ్గురికి చివరి రోజు అని అంటాడు వీరాన్స్ చక్రవర్తి. మనస్వినికి మెడిసిన్ ఎఫెక్ట్ దిగి కొద్ది కొద్దిగా మెలకు వస్తుంది. మెల్లగా కళ్ళు తెరిచి తన ముందే కూర్చున్న వీరాని, తన తల్లి మహాలక్ష్మిని, రాజేంద్ర చక్రవర్తి, దేవ్ని చూస్తూ ఉంటుంది. నేనేంటి ఇక్కడున్నాను అని ఆలోచిస్తూ ఉండగా మనస్వినికి తన ప్రజెంటేషన్ మధ్యలో విప్లవ్ రావటం, తను ఆఫీస్ నుండి బయట పడి బయటికి పరిగెత్తటం వరకు మాత్రమే గుర్తు ఉంటుంది. తర్వాత ఇది జరిగింది తనకి గుర్తు రాలేదు మనస్వినికి. విప్లవ్ని తలుచుకోగానే భయం వేస్తూ ఉంటుంది. కానీ తన పక్కన అందరూ ఉండటంతో కొంచెం ఊపిరి పీల్చుకొని నిశ్చింతగా ఉంటుంది. అప్పుడే వీర్, అమ్ము ఇప్పుడు ఎలా ఉంది అని కంగారుగా అడుగుతూ ఉంటాడు. మనస్విని వీరా అంటూ వీరాని గట్టిగా హత్తుకొని, కంగారు పడకు వీరా, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. వీర మనస్విని బెడ్ రెస్ట్కి ఆనిచ్చి మనస్విని లేచి కూర్చోవటానికి హెల్ప్ చేస్తాడు. వీర్ మనస్విని చెయ్యి పట్టుకొని మనస్విని మొహం వైపుకి చూస్తూ ఉంటాడు. వీరాకి మనస్విని కొంచెం నార్మల్గా ఉండటం తెలుస్తుంది. మనస్విని నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అడుగుతుంది. వీర్ నువ్వు రోడ్డు మీద వెళ్తూ ఉంటే స్పృహ తప్పి పడిపోయావని డాడీ తీసుకొచ్చారు అని చెప్తాడు. మనస్విని సరిగ్గా తినకపోవటం వల్ల కళ్ళు తిరిగాయి అంతే అని అబద్ధం చెప్పేస్తుంది. అందరూ మనస్విని ఇబ్బంది పెట్టకూడదని ఏమీ అడగరు. మహాలక్ష్మి, రాజేంద్ర చక్రవర్తి దేవులు ఒక్కసారిగా ఎలా ఉంది అమ్మా అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటారు. బాగానే ఉన్నాను అన్నట్లుగా తల ఊపుతుంది మనస్విని. ఇప్పుడు ఈ విషయం నేనేమి మాట్లాడినా వీరకి తెలిసిపోతుంది అని మనస్విని అనుకొని తన లోపల రగులుతున్న అగ్నిపర్వతాన్ని తనలోనే అణుచుకుంటూ మళ్ళీ విప్లవ్ గురించి ఆలోచిస్తూ, ఆ విప్లవ్ మళ్ళీ వస్తాడు నా కోసం ఖచ్చితంగా, ఇప్పుడు నేనేం చెయ్యాలి, వీరకి మాత్రం ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని అనుకొని నేను అమ్మతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్తుంది మనస్విని. వీరు ఏమీ అనలేక సైలెంట్గా బయటికి వెళ్ళిపోతాడు. వీరతో పాటు దేవ్, రాజేంద్ర కూడా బయటికి వెళ్తారు. మహాలక్ష్మిని మనస్విని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ, అమ్మ నాకు చాలా భయమేస్తుంది, వాడు వాడెవడో కూడా నాకు తెలీదు, కానీ వాడు మన ఆఫీస్కి వచ్చాడు. ఇప్పుడు మనం ఇక్కడ ఉండటం అంత సేఫ్ కాదు, మనం నాన్నని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోదాం, పారిపోదాం అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని మహాలక్ష్మి వాడి గురించి వీర్ చూసుకుంటాడమ్మా, నువ్వు వాడి గురించి ఏమీ ఆలోచించకు అని చెప్తుంది. మనస్విని నా గతం గురించి వీరకు తెలియకూడదు, నువ్వు చెప్తే నా మీద ఒట్టే, ఇంత బాధనైనా భరించాను కానీ వీర బాధను మాత్రం భరించలేను. నా గతానికి తను తనని తాను దోషిని చేసుకుంటాడు. జీవితంలో తనని తాను నిందించుకుంటూనే ఉంటాడు. ఎప్పటికీ క్షమించుకోలేడు, సంతోషంగా ఉండలేడు. జరిగిపోయిన దాన్ని నేనేమీ మార్చలేను, కానీ లైఫ్ లాంగ్ వీర గుండెల్లో గిల్టీనెస్ నేను చూడకూడదు. అయినా ఇప్పుడు ఇంకొన్ని రోజుల్లో వీర లండన్కి వెళ్ళిపోతాడు. నిత్యాకి కూడా